AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
రోజు ఒక గ్లాసుడు నీళ్లు పోస్తే దోసెడు మల్లెలన్నా ఇస్తుంది మల్లెతీగ. చిన్న ఆధారం చూపితే గాఢంగా అల్లుకుపోతుంది సన్నజాజి. తను ఎండిపోయినా గదినంతా పరిమళం నింపుతుంది సంపంగె. కానీ స్త్రీతో పోల్చుకుంటే ఇవన్నీ ఏ పాటి? రవ్వంత ఆప్యాయత, కాసింత భద్రతాభావం, నీకు నేనున్నాను అనే భావన కలిగిస్తే మల్లె కన్నా ఎక్కువ పరిమళాన్నిస్తుంది, తీగ కన్నా గాఢంగా జీవితాన్ని అల్లుకుపోతుంది. నిజమా ఫ్రెండ్స్? మరి ఎంతమంది నిజం అనుకుంటున్నారో మరి కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఎలా ఉందండి కవిత్వం? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.